తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. Download now.
Welcome to I B T V. రాబోయే కొమరవెల్లి మల్లన్న జాతర మరియు మహ- బ్రహ్మోత్సవాల నేపథ్యంలో కీలక విభాగాల సమన్వయంతో ఏర్పాట్లు వేగవంతం చేసేందుకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ హైదరాబాద్ సెక్రటేరియట్లో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో జనగామ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి పాల్గొని జాతర సమయంలో భద్రత, శానిటేషన్, రవాణా సౌకర్యాలు, త్రాగునీటి సరఫరా వంటి అంశాలపై అధికారులు తీసుకోవాల్సిన చర్యలు వివరంగా చర్చించారు. Endo endowments principal secretary Shailaja Ramaiah, Siddipet collector Haimavathi, A O, ఏఈఓలతో పాటు పలు శాఖల ఉన్నతాధికారులు సమావేశంలో పాల్గొన్నారు. జాతర సందర్భంగా భక్తులు రద్దీని దృష్టిలో ఉంచుకుని పార్కింగ్, క్యూలైన్ మేనేజ్మెంట్, వైద్య శిబిరాలు, అత్యవసర సేవలు, శిథిలాలు లేని రహదారుల సంస్కరణ వంటి అంశాలను ప్రధానంగా చర్చించినట్లు తెలుస్తోంది.
ఆపాలి, ఏ ప్రాబ్లం ఉండదు. ట్వెల్వ్ క్రోర్స్ పెట్టి కన్స్ట్రక్షన్ చేస్తున్నాం, అది సాగుతూ ఉన్నది. అట్లా కాకుండా దాన్ని ఏదో కంప్లీట్ తొందరగా కంప్లీట్ చేయించేస్తే మీరు థర్టీయత్ నవంబర్కి కంప్లీట్ చేపిస్తారు.
మేడం, ఈ నెల థర్టీ ఫస్ట్ థర్టీ వరకల్లా కంప్లీట్ చేయాలని వాళ్ళకి టార్గెట్ ఇచ్చాము మేడం.
ఎవరు ఎగ్జిక్యూట్ చేస్తున్నారు? ఆర్ఎండ్బియా?
లేదు మేడం, మన ఎండోమెంట్ మన వాళ్ళ మన డిపార్ట్మెంట్.
ఎస్సీ గారు వచ్చారా?
రాలేదు సార్, ఏఈ రాలేదు. భాస్కర్.
నమస్కారం. యాక్చువల్గా పిహెచ్సి కొమరవెల్లిని స్ట్రెంథెన్ చేసుకోవాలి. ఫస్ట్ కొమరవెల్లిలో ఉన్న శాంక్షన్ పోస్టులు కానీ లేకపోతే అక్కడ ఉన్న పారామెడికల్ స్టాఫ్ కానీ అది ఫుల్ పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. నియర్ బై హాస్పిటల్స్ ఏమున్నాయంటే చేర్యాల, ఆ చేర్యాల హాస్పిటల్లో కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ స్టాఫే ఉన్నారు. కాబట్టి సిద్దిపేట నెక్స్ట్ మనకు ఉంది, సిద్దిపేట హెడ్ క్వార్టర్స్. కాబట్టి ముందు కొమరవెల్లి పిహెచ్సిని స్ట్రెంథెన్ చేసుకొని అక్కడ కావాల్సినవన్నీ పెట్టుకోవడం. ఎందుకంటే ఇది ఒక జాతర వన్ రో వన్ వీక్ అట్లా కాదు, two months three months continuous జరుగుతుంది. ఇది అత్యంత ఎక్కువ పెద్ద భక్తురాలే మన మినిస్టర్ గారు. ప్రతి కళ్యాణానికి వచ్చేసి తను సమర్పించుకుంటున్నాం, పట్నం వేస్తుంటారు, అన్నీ కూడా చేస్తుంటారు. కాబట్టి my request would be ఆ పిహెచ్సిలో వేకెన్సీస్ లేకుండా అవసరం అనుకుంటే డెప్యుటేషన్ ట్రాన్స్ఫర్స్ చేసుకోవడం, అక్కడ రిక్వైర్డ్ ఎక్విప్మెంట్ అంతా వర్కింగ్ ప్లేస్లో పెట్టడం. మేడం ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పినట్టు సిపిఆర్ ట్రైన్డ్ పీపుల్ అందరినీ కూడా డ్రెస్లో, మినిస్టర్ గారు చెప్పిన డ్రెస్లో అక్కడ ఉన్నట్లయితే if there is any incident immediately it can be attended. కాబట్టి పిహెచ్సి స్ట్రెంథన్ చేసుకోవాల్సిందే రిక్వెస్ట్ ఫస్ట్.
డిఎంఎన్హెచ్ఓ.